హలో అండి, welcome to my YouTube channel. నేను ఇక్కడ umbrella top cutting and stitching చూపించబోతున్నాను. నిదానంగా స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది.
ఇక్కడ నేను
ఈ క్లాత్ను నాలుగు మడతలతో వేసుకున్నాను. ఓపెన్ సైడ్ ఆపోజిట్ పెట్టుకున్నాను. నా సైడ్ వచ్చేసి ఫోల్డింగ్ ఇలా ఉండేటట్టు చూసుకున్నాను. ఇప్పుడు నేను బాడీ లెంత్ వచ్చేసి పదహైదున్నర ఇంచులతే గీసుకున్నాను. పదహైదున్నర పడుతుంది నాకైతే బాడీ లెంత్ వచ్చేసి, అంతవరకు కట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి దాని పక్కన పెట్టేసి బాడీ పార్ట్ని తీసి పక్కన పెట్టేయండి.
ఇక్కడ కట్ చేసిన
దీన్ని మళ్ళీ కట్ చేసుకుందాం మనము. నెక్స్ట్ వచ్చేసేసి అదే ఫోల్డింగ్లోనే నాలుగు మడతలతోనే నేను పదహారు ఇంచుల వరకు డ్రా చేసుకుంటున్నాను. పదహారు ఇంచులు ఎందుకంటే నాకు హ్యాండ్ వచ్చేసి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ కావాలని నేను పదహారు ఇంచుల వరకు డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ పదహారు ఇంచుల వరకు ఆ క్లాత్ అనేది కట్ చేయండి. కట్ చేసి ఇది కూడా పక్కన పెట్టేద్దాము. చూడండి, నిదానంగా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ పదహారు ఇంచులు కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు నేను హ్యాండ్ వచ్చేసి కరువు షేప్ తీసుకుంటున్నాను. ఒకేసారి ఇలా ఈ విధంగా డౌన్ షేప్ గీసుకొని హ్యాండ్ షేప్లో కట్ చేసుకోండి నిదానంగా. ఇక్కడ ఖర్చు అయితే పెట్టుకోండి సెంటర్కి.
మనం కుట్టేటప్పుడు
నెక్స్ట్ ఈ విధంగా మడత పెట్టి అయితే కుట్టేసుకోవాలా, రెండు మడతలు పెట్టి కుట్టేసుకోండి. ఇప్పుడు ఈ కట్ చేసిన హ్యాండ్ని కూడా పక్కన పెట్టేయండి. ఇప్పుడు మిగిలిన క్లాత్ మనము ఇట్లా ఓపెన్గా కట్ చేసుకోండి. నేను మన బాడీ పార్ట్ కింది నుంచి అంటే బాటమ్కి ఎంత లెంత్ కావాలో, అంటే మోకాలు కన్నా కొంచెం కిందికి కావాలి కాబట్టి ఎన్ని ఇంచులు కావాలో అన్ని ఇంచులు చూసుకొని ఏ సైడ్కి అయితే మనకు కరెక్ట్గా వస్తుందో చూసేసుకొని ఆ సైడ్ అనేది ఓపెన్ ఇలా పెట్టేసుకోండి. ఇది మొత్తం కుచ్చు పెట్టేయాలి కాబట్టి నేను ఇది ఇది కట్ చేసేది ఏమి ఉండదు. నేను చూడండి ఇక్కడ నాకు కావాల్సింది ట్వంటీ ఎయిట్ ఇంచెసే కావాలా, కాకపోతే నాకు ఇక్కడ థర్టీ థర్టీ టూ ఇంచెస్ ఉంది. ఆ థర్టీ టూ ఇంచెస్ తీసుకుంటాను, ఎందుకంటే కింద మళ్ళీ రెండు ఇంచులు ఫోల్డింగ్కు సరిపోతుంది కాబట్టి మతడానికి నేనైతే మొత్తం అలాగే ఉంచేసుకున్నాను. ఇప్పుడు బాడీ పార్ట్కి వచ్చేసి నేను లైనింగ్ యాడ్ చేస్తున్నానండి. లైనింగ్ వేయకపోయినా కానీ పర్లేదు, అది చాలా బాగుంది. నేను ఇక్కడ బాడీ పార్ట్ వరకు మాత్రమే లైనింగ్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి నేను రెండున్నర ఇంచులు తీసుకున్నాను. షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను. మనకి ఆర్మ్ హోల్డ్ చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకొని ఇట్లా కర్వ్ షేప్ అయితే గీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుందాము. ఈ విధంగా నేను కర్వ్ షేప్ గీసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం గీసిన షోల్డర్ దగ్గర ఇట్లా ఖర్చు అయితే పెట్టుకోండి. నెక్స్ట్ నేను ఇప్పుడు ఒక భాగమే కట్ చేశాను. ఇంకా నెక్స్ట్ భాగంగా తీసేసుకొని దానిపైన ముందు కట్ చేసినది పెట్టేసుకొని చంక భాగం అయితే ఒకే విధంగా కట్ చేసుకోండి రెండు.
ఇలా ఈ విధంగా నిదానంగా కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత సేమ్ నెక్ దగ్గర మనం ఎలా అయితే ఖర్చు పెట్టామో అలాగే ఇక్కడ కూడా ఖర్చు పెట్టేసుకోండి. నేను ఇక్కడ నెక్ ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి డీప్ నెక్ అయితే తీసుకోవట్లేదండి, ఎందుకంటే డైలీ యూజ్కి యూజ్ చేసుకోవడానికి కాబట్టి నేను డీప్ అయితే పెట్టుకోవట్లేదు. ఇప్పుడు బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ వచ్చేసి నేను ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఫైవ్ అండ్ హాఫ్ తీసుకొని ఐదున్నర ఇంచులు తీసుకొని ఇట్లా రౌండ్ షేప్ అయితే పెట్టుకొని కట్ చేసుకుంటున్నాను. ఇది బ్యాక్ సైడ్ అండి. ఇంకా ఫ్రంట్ సైడ్ వచ్చేసి నేను కట్ వర్క్ పెట్టాలనుకుంటున్నాను. ఆ కట్ వర్క్ కోసంగా నేనైతే డీప్ ఏం తీసుకోవట్లేదు, నార్మల్గా తీసుకుంటున్నాను. ఇక్కడ ఇది నేను చంక డౌన్ తీసుకుంటున్నాను, ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి ఫ్రంట్ భాగం కాబట్టి చంక డౌన్ అయితే ఇట్లా గీసేసుకొని ఇట్లా నిదానంగా కట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నెక్ వచ్చేసి నేను నెక్ రెండున్నర తీసుకున్నాను కదా. ఇప్పుడు పొడవు వచ్చేసి నాలుగున్నర ఇంచులు తీసుకుందాం అనుకుంటున్నాను.
ఇక్కడ నేను క్లియర్గా రాశాను చూడండి, ఫ్రంట్ బ్యాక్ అని వచ్చేసి నెక్ వచ్చేసి
మీకు కన్ఫ్యూజ్ కాకుండా ఇలా రాశాను. కట్ వర్క్ కాబట్టి నేనైతే డైరెక్ట్గా లైన్ మీద కట్ చేయట్లేదండి. తర్వాత క్యాన్వాస్ తీసుకొని దాని మీద కట్ చేసుకొని తిరిగేసుకుంటాను. ఇది మనం ఫస్ట్ కట్ చేసాం కదా ఫ్రంట్ బ్యాక్ కోసం అని, పై పార్ట్ కోసం అనేది అది అనేది తీసుకున్నాను. తీసుకొని ఇట్లా వేరు చేసేసి ఏ దానికి అది మడత పెట్టేసి పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల కుట్టేటప్పుడు మనకి ఈజీగా కుట్టేసుకోవచ్చు. తీసుకొని ఇలా ఏ ఒకదానితో ఒకటి పెట్టేసుకొని మడతేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇవి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కానీ చూపిస్తాను చూడండి. ఇట్లా అన్నీ ఒకదాని మట్టి ఒకటి పెట్టేసుకుంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి మనము కింది భాగానికి ఎక్కడైతే మనం కుర్చీ యాడ్ చేస్తామో ఆ క్లాత్ అండి ఇది. అది కూడా ఇట్లా మడతేసుకొని పక్కన పెట్టేసుకోండి. మొత్తం అయితే ఒకటి కట్టలాగా కట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇది వచ్చేసి క్యాన్వాస్ తీసుకున్నాను నేను కట్ వర్క్ కోసము. కట్ వర్క్ పెట్టాలనుకున్నాను కదా ముందు, దానికోసము రెండున్నర ఇంచులు తీసుకున్నాను. అక్కడ కూడా నేను రెండున్నర ఇంచులు నేను నాలుగున్నర ఇంచులు తీసుకుంటున్నాను.
తర్వాత నెక్ పొడవు వచ్చేసి తీసుకున్నాను.
నేను ముందే చెప్పాను కదా ఇది డైలీ యూజ్కి వాడుతున్నాను కాబట్టి నేను డీప్ అయితే తీసుకోవట్లేదు. డీప్ నెక్ తీసుకుంటే డైలీ యూజ్కి యూజ్ చేయడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నేను ఇలా తక్కువే తీసుకున్నాను. ఇప్పుడు మార్క్ చేసిన దానికన్నా మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా యువతలకి ఇట్లా నేను చూపించే విధంగా మార్క్ చేసుకొని ఇలా గీసుకోండి. ఇప్పుడు సెకండ్ లైన్ గీసుకున్న దాని తర్వాత ఇట్లా ఈజీగా కట్ కట్ వర్క్ అనేది గీసుకోవచ్చండి. ఆ రెండో లైన్ ఉంటేనే మనకి అందాజుగా అనేది తెలుస్తుంది. ఆ రెండో లైన్ లేకపోతే కనుక కట్ వర్క్ అనేది నీట్గా రాదండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా గీసుకోండి. కట్ వర్క్ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి, నిదానంగా గీసేసుకోండి ఈ విధంగా.
ఈ విధంగా గీసుకున్న తర్వాత సేమ్ దాని ప్రకారంగానే తర్వాత కట్ చేసుకోండి. చూడండి, ఇలా నేను అన్ని మూలలు అనేది ఒకేలా వచ్చేటట్టు చూసుకుంటున్నాను, సమానంగా రావాలి కాబట్టి. ఇలా గీసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఒక రెండు ఇంచుల ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా గీసేసుకొని అంతవరకు మొత్తం కట్ చేసుకోండి. ఈ కట్ చేసుకున్న దాన్ని మనము తర్వాత లైనింగ్ ఉంటుంది కదా, లైనింగ్ మీద పెట్టేసి ఐరన్ చేసి పెట్టుకోవాలి.
చూడండి, ఈ విధంగా నిదానంగా కట్ చేసుకోవాలి.
మనం గీసిన కట్ వర్క్ ఏదైతే ఉందో ఆ లైన్, ఆ లైన్ అనేది కట్ కాకుండా లైన్ యువతలకే కట్ చేసుకోండి. ఆ లైన్ అనేది కట్ కాకుండా పైకే కట్ చేసుకోండి. ఇట్లా నిదానంగా చిన్నగా కట్ చేసుకోండి. ఈ కట్ వర్క్ అనేది ఎప్పుడైనా కానీ ఇట్లా క్యాన్వాస్ మీద కట్ చేసుకొని మనము ఐరన్ చేసుకొని తర్వాత దాన్ని తిప్పేసుకుంటే కట్ వర్క్ అనేది బాగుంటుందండి. డైరెక్ట్గా లైనింగ్ మీద అట్లా పెడితే అట్లా అయినా బాగుంటుంది, కాకపోతే స్టిఫ్గా ఉండదు. మనం క్యాన్వాస్ వేస్తేనే నెక్ అనేది స్టిఫ్గా ఉంటుంది. చూడండి, ఇలా వచ్చింది కట్ వర్క్. ఇప్పుడు నేను ఈ లైనింగ్ తీసుకున్నాను. ఈ లైనింగ్ మీద పెట్టేసి సేమ్ ఇలాగనే కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఐరన్ చేసుకొని తర్వాత ఇది అనేది ఈ నెక్ అనేది ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసి తిప్పేస్తాను. ఆ తిప్పేసినప్పుడు మనకి స్టిఫ్గా ఉంటుంది నెక్ అనేది. అది అతుక్కుపోయిన తర్వాత ఇంకా అది విడి రాదండి, బాగా అతుక్కొని ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను stitching చూపిస్తున్నాను. ఈ ఒరిజినల్ క్లాత్ అలా పెట్టేసుకొని దానిపైన ఈ లైనింగ్ పెట్టేసి ఆ లైనింగ్ పైన ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా కట్ వర్క్ది, అది పెట్టేసేయాల. పెట్టేసి ఆ కట్ వర్క్ చుట్టూ మొత్తం కుట్టేయాలండి. ఈ కట్ వర్క్ కుట్టేటప్పుడు నిదానంగా వంపు వంపు దగ్గర సూది అనేది డౌన్ చేసేసి, అంటే లోపలికి దించుకొని తర్వాత దాన్ని తిప్పుకుంటూ నిదానంగా కుట్టుకోవాలి అండి. అలాంటప్పుడు అప్పుడే మనకి కర్వ్ అనేది బాగా వస్తుంది. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. ఇట్లా నిదానంగా కట్ వర్క్ దగ్గర మాత్రం చాలా నిదానంగా కుట్టుకోండి. అటు అడిగికి వచ్చిన తర్వాత వంపు దగ్గరికి ఆ సూది అనేది కిందికి దించేసి ఇప్పుడు ఫూటు పైకి ఎత్తి మళ్ళీ ఇట్లా తిప్పుకోవాలి రొటేషన్గా. ఇలా తిప్పుకోవడం వల్ల ఏంటంటే మనకి క్లాత్ కదులుతుంది కానీ మనకి ఇక కుట్టు అనేది కదలదు. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ ఇట్లా కుట్టేసుకోండి దాన్ని బట్టి. ఇలా వంపు వంపు దగ్గర అట్లా సూది అనేది కిందికి దించడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, నిదానం కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేయండి. నేను మళ్ళీ ఇంకో కుట్టు వేయాలనుకుంటున్నాను, ఎందుకంటే ఈ కట్ వర్క్ కదా, మళ్ళీ పైన కుట్టు వేయడం కన్నా లోపలనే రెండు కుట్లు వేసేస్తే పైన ఐరన్ చేస్తే బాగుంటుంది కాబట్టి నేను ఒకేసారి రెండు కుట్లు అయితే వేస్తున్నాను. పైన మళ్ళీ కుట్లు వేయకుండా ఇట్లా మొత్తం నిదానంగా కుట్టేసుకోవాలా దాన్ని బట్టి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తా చూడండి, నిదానంగా ఎట్లా సూది కింది దించుకోవాలనో ఎట్లా తిప్పుకోవాలనో ఇప్పుడు నిదానంగా చూపిస్తాను చూడండి.
అది సూది ఎలా కిందికి దించేసుకొని పాదం పైకి ఎత్తేసుకొని ఈ డ్రెస్ అనేది ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటూ తిప్పేసుకుంటూ కుట్టుకోవాలా. చూడండి, మళ్ళీ ఇక్కడ చూపిస్తాను. సూది కింది దించేసుకొని పాదం పైకి లేపేసి ఇలా తిప్పేసుకోవాలి డ్రెస్సు. తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలా. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి కట్ వర్క్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూడండి, మళ్ళీ సూది కింది దించేసి పాదం పైకి ఎత్తేసి దీన్ని ఇలా తిప్పేసేయాలా. తిప్పేసి దాన్ని మళ్ళీ దాన్ని అమ్మటి కుట్టుకుంటూ రావాలా. ఈ విధంగా మొత్తం కుట్టుకుంటూ వచ్చి రావాలా. ఇప్పుడు నెక్ మొత్తం ఇట్లా కత్తెర చిన్న చిన్నగా ఖర్చు అయితే పెట్టుకోవాలా.
కానీ మీరు నిదానం
ఈ ఖర్చు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఖర్చు పెట్టుకోవడం వల్ల మనకి నెక్ అనేది బాగా తిరుగుతుంది. ఈ ఖర్చు పెట్టుకోకపోతే మూల మూలన అది కొంచెం ఫినిషింగ్ అనేది బాగా రాదు. మూల మూలన ఖచ్చితంగా ఈ ఖర్చు అనేది పెట్టుకోవాలా. ఇలా చిన్న చిన్నగా పెట్టేసుకోండి ఖర్చు. ఇదిగోండి, తిరిగేసిన తర్వాత ఇలా అయితే వచ్చింది నెక్, కట్ వర్క్ నెక్ అయితే. చూడండి, నేను పైన అయితే కుట్టు వేయలేదు. ఇప్పుడు లైనింగ్ పార్ట్, ఒరిజినల్ పార్ట్ రెండు వచ్చేసి ఇలా జాయింట్ చేసుకోవాలా మొత్తము. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా చూడండి, ఇక్కడ ఈ విధంగా మొత్తం జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తం ఈ విధంగా కట్ చేసుకోవాలా. ఇక్కడ చూడండి, వీడియోలు చూపిస్తున్నాను. ఈ విధంగా మొత్తం కట్ చేసుకొని ఇప్పుడు ఈ ఫ్రంట్ భాగాన్ని పక్కన పెట్టేసేయండి. ఇంకా ఇంకా ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ బ్యాక్ సైడ్ తీసుకుందాము. ఈ బ్యాక్ సైడ్ కూడా ఏం లేదండి, ఓన్లీ రౌండ్ కాబట్టి ఆ నెక్ అనేది నేను తిప్పేస్తున్నాను. ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ ఇది ఇక్కడ మీకు వివరంగా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఆల్రెడీ నేను ఒక కుట్టయితే వేసాను, మీకు చూపిస్తున్నాను అర్థం కావాలని. ఇప్పుడు దానిపైన నేను మళ్ళీ డబల్ వేసుకుంటున్నాను, ఎందుకంటే పైన తిప్పిన తర్వాత మళ్ళీ పైన కుట్టు వేయం కాబట్టి లోపల సైడ్ నేను రెండు కుట్లు అయితే వేసుకుంటున్నాను. ఇట్లా డబల్ కుట్టు వేసేసుకొని తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకొని దాన్ని ఖర్చు పెట్టుకొని తిప్పేసుకుంటే బాగుంటుందండి. పైన అయితే నేనైతే కుట్టు వేయకుండా ఈ విధంగా చేస్తున్నాను చూడండి. ఇట్లా కట్ చేసుకోండి, ఎక్స్ట్రా క్లాత్ మొత్తము కట్ చేసేసి అక్కడక్కడ ఖర్చులు అయితే పెట్టేయండి నెక్కుకి. అండి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, ఇట్లా ఖర్చు అయితే పెట్టేసేయండి నెక్కుకి. రౌండ్ నెక్ కాబట్టి ఖచ్చితంగా ఖర్చు పెట్టేసుకోవాలా. పెట్టేసిన తర్వాత దాన్ని తిప్పేసేయండి. తిప్పేసిన తర్వాత మొత్తం సేమ్ దానిలాగానే ఇంకా చుట్టూ మొత్తం జాయింట్ చేసేసుకోండి. ఒరిజినల్ పార్ట్, లైనింగ్ పార్ట్ రెండు అనేది ఇట్లా జాయింట్ చేసుకోండి. చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తం సేమ్ అలాగే కట్ చేయండి. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం ఇలా కట్ చేయండి. ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే కట్ చేసాము మనము ఎక్స్ట్రా క్లాత్ అంతా, దీనికి కూడా అలాగే ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేయండి.
ఇప్పుడు ఈ రెంటిని.
పక్కన పెట్టేసి ఇవి వచ్చేసి హ్యాండ్స్ అండి. ఇందా చూపించాను కదా హ్యాండ్స్ సేమ్ రెండు అనేది జాయింట్ ఉంటాయి కదా, ఆ జాయింట్ అనేది విడదీసేసి అంటే సెంటర్లో కట్ చేసేసి ఇట్లా కింది సైడ్ అనేది ఇట్లా ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి. రెండు హ్యాండ్లు ఈ విధంగా డబల్ ఫోల్డ్ అయితే వేసేసుకొని రెండు కుట్టేసుకోండి. కుట్టిన తర్వాత ఈ పక్కన పెట్టేసేయండి. ఇవి కూడా సేమ్.
ఇవి వచ్చేసి బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు రెండు అనేది షోల్డర్లు జాయింటింగ్ చేస్తున్నాను. అంటే భుజాలు ఉంటాయి కదా, అవి అనేది జాయింట్ చేయండి రెండు పక్కల. ఇవి జాయింట్ చేసేటప్పుడు ఎడ్జెస్ ఉంటాయి కదా, అవి క్లియర్గా నీట్గా వస్తే చూసుకోండి. ఇది మన భుజం సైడ్ మాత్రం క్లియర్గా రావాలా, రెండు పర్ఫెక్ట్గా రావాలా. తర్వాత హ్యాండ్స్ జాయింట్ చేస్తాం కదా, అటు సైడ్ కొంచెం అటు ఇటు ఉన్నా కానీ అవి ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి కనిపించదు. కానీ కనపడే సైడ్ మాత్రం ఇప్పుడు చూడండి ఇక్కడ అట్లా రెండు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని చక్కగా ఇలా కుట్టేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ చూడండి జాయింట్ ఇలా చేసేసాను నేను. ఇప్పుడు ఆ జాయింట్ షోల్డర్ దగ్గర నుంచి మనము ఇక్కడ హ్యాండ్కు ఖర్చు ఎక్కడైతే పెట్టుకున్నామో ఆ ఖర్చు కానించి ఇట్లా మొత్తం ఎంతవరకు అయితే వస్తుందో నిదానంగా చూసుకుంటూ చేతులు అయితే జాయింట్ చేయండి. ఈ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఇలా ఈ విధంగా జాయింట్ చేయండి. హాఫ్ ఇంచి ఖర్చు ఉండంగానే జాయింట్ చేసేసుకోండి. మీరు మరీ కొసకైతే వేయద్దు కుట్టు, అలా వేస్తే మీకు చాలా రోజులు అనేది రాదు, పిగిలిపోతుంటుంది, కుట్టు జారిపోతుంది. ఈ విధంగా వీడియోలు చూసిన విధంగా ఇట్లా అయితే హాఫ్ ఇంచి లోపలికే వేసేసుకోండి కుట్టు అయితే. ఇట్లా కింది భాగం పై భాగం మొత్తం చూసుకుంటూ కింద క్లాత్ కానీ మడత రాకుండా ఈ విధంగా నిదానంగా అయితే కుట్టుకోండి. ఈ విధంగా వేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ అయితే నేను జాయింట్ చేసేసాను చూడండి ఇట్లా ఈ విధంగా అయితే. అది ఫ్రంట్ పార్ట్ కట్ వర్క్ ఉండేది, బ్యాక్ పార్ట్. ఇప్పుడు నేను ఈ భాగాల్లో ఏదో ఒక భాగం తీసేసుకొని ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ ఏదో ఒకటి, నేను ఫస్ట్లో వీడియోలు చూపించినప్పుడు కుచ్చు కోసం అయితే ఒక క్లాత్ తీసాం కదా, అది సెంటర్కి కట్ చేసాను కదా నేను. ఆ కట్ చేసిన భాగంలో ఒక భాగం తీసేసుకోండి. తీసేసుకొని ఈ విధంగా ఒక భాగానికి అయితే పెట్టేసుకొని మనకు ఎంతవరకు కుచ్చు కావాలో అంతవరకు అయితే ఇట్లా కుచ్చు అయితే యాడ్ చేసేసుకోండి ఈ విధంగా.
నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న కుచ్చు అయితే పెట్టేసుకొని మనకు ఎంతవరకు కావాలో అంతవరకు పెట్టేసుకోండి.
నేను
పెట్టేసుకొని ఇలా అయితే కుట్టుకోండి. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికే కుట్టు వేసేసుకోండి, మరీ చివరికి వేసుకోవద్దు. ఇలా ఈ విధంగా అయితే పెట్టేసుకొని కుట్టు అయితే వేసేసుకోండి.
తర్వాత మీ సైజుకు తగ్గట్టు
తగ్గట్టు సైడ్ జాయింట్లు అయితే వేసేసుకోండి. ఇక్కడ నేను నా సైజు తగ్గట్టు నేను సైడ్ జాయింట్లు అయితే వేసేసుకున్నాను. ఇక్కడ చూడండి డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. డ్రెస్ అయితే ఈ విధంగా ఉంది మొత్తము. ఈ ఫ్లేర్ అయితే ఇలా ఉంది. ఇది టూ పాయింట్ ఫైవ్ మీటర్ అండి ఈ క్లాత్. ఈ టూ పాయింట్ ఫైవ్ మీటర్లో మనం ఇప్పుడు గోల్డ్ టాప్ అయితే కుట్టాము. ఫ్రంట్ కట్ వర్క్ పెట్టాము. బ్యాక్ సైడ్ ఇలా ఉంది. ఇది హ్యాండ్ కానీ చూడండి, త్రీ బై ఫోర్ హ్యాండ్ అయితే వచ్చింది. ఈ డ్రెస్ నేనైతే వేసుకొని కూడా మీకు చూపిస్తాను, అప్పుడు అర్థమవుతుంది చూడండి. డ్రెస్ అయితే చాలా బాగా వచ్చింది. నడుము దగ్గర ప్రిల్స్ కానీ చూడండి, ఇక్కడ చూడండి.
నేను కుట్టిన ఈ డ్రెస్ ప్లస్ నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.